శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మనకి శరన్నవరాత్రులు, అమ్మని ఇటు అమ్మని ఆరాధించడం, అటు స్వామివారిని ఆరాధించే రోజులు వచ్చేసినాయి. అలాగే శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం అని అంటే గనక మనకి 21వ తారీఖు 9వ నెల 2025 అమావాస్య. ఆ నైట్ పూజ చేసుకుంటున్నాం. ఉదయం కూడా మనం పెద్దలకి అదే తర్పణాలు ఇచ్చేవాళ్ళు తర్పణాలు ఇస్తున్నారు. అలాగే మనకు వచ్చేటప్పటికి స్వయం పాకం ఇచ్చుకోమని చెప్పాను. తెల్లవారితే పాడ్యము నుంచి శరన్నవరాత్రులు మొదలు. ఇటు అమ్మకి ఇంద్రకీలాద్రి మీద ఆ తల్లిని ఆరాధించడం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో ఆ తల్లిని ఆరాధించడం అనేది మనందరికీ తెలుసు. అయితే ఈ తల్లిని ఆరాధన చేసేవాళ్ళు 9 రోజులు నిష్టగా, కొంతమంది ఏం చేస్తారు అంటే ఇంట్లో అఖండ దీపం పెట్టుకుంటారు. అఖండ దీపం మీరు అమ్మకి కూడా పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక పెట్టుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే అమ్మవారికి వచ్చేటప్పుడు కూడా కలశ స్థాపన చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాగే మీకు ఉంటే ఆనుమాయి ఉన్నా లేకపోతే చేసుకుంటామంటే చేసుకోండి. అలాగే ప్రతిరోజు అమ్మని ఆరాధించడం కోసం కొంతమంది అయితే ఎర్రటి వస్త్రాలు ఇంట్లోనైనా సరే ఎర్రటి చీర కట్టుకుని అమ్మని ఆరాధిస్తారు. ఆరాధించేటప్పుడు అమ్మకి ఎరుపు పువ్వులంటే చాలా ఇష్టం. ఎరుపు పువ్వులతోటి అమ్మని అర్చన చేయడం, దేవి ఖడ్గమాల పారాయణం చేయడం, అలాగే దుర్గా సప్తశతి పారాయణం చేయడం. తర్వాత ఈ 9 రోజుల పాటు కూడా దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా దేవి మా భాగవతాన్ని పారాయణం చేయడం. అలాగే ప్రతిరోజు అమ్మ దర్శనం, ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారం కింద ఆ తల్లిని ఆరాధిస్తారు కాబట్టి ఆ అవతారాన్ని ఆరాధించడం. అలాగే ప్రతిరోజు కూడా ఇంట్లో కంపల్సరిగా పులిహారి, అంటే నిమ్మకాయ పులిహార అయినా లేదంటే చింతపండు పులిహార అయినా చేసి, తర్వాత దద్దోజనం, తర్వాత చక్కెర పొంగలి, తర్వాత ఇలాగ ఒక్కొక్క ప్రసాదంతో అమ్మని ఆరాధిస్తారు. కాబట్టి ఇలా ఆరాధిస్తారు. కాబట్టి మీరు గనక అమ్మని కూడా ఆరాధించాలంటే ఇదే ఇదిలో చక్కగా డైలీ అమ్మకు కూడా చేసుకుంటూ, ఎందుకని అంటే అమ్మ అనురాగం, అమ్మ కరుణ అసలు అపారమైనది. కాబట్టి అమ్మని గనక ఆరాధించిన, అమ్మని పట్టుకున్న ఎలాంటి ఇబ్బందుల నుంచి అయినా సరే ఇట్టే తప్పించుకునే అవకాశాన్ని భగవంతుడు మనకిస్తాడు. ఎందుకని అంటే ఇంట్లో కూడా చూడండి, అమ్మ ప్రేమే ఎక్కువ ఉంటుంది, తండ్రి ప్రేమ ఉంటుంది, నేను కాదని అంటలేదు. కానీ మనకి కోపం అంటే గబుక్కుని కోపం వచ్చినా ఏం వచ్చినా సరే అమ్మకి వెళ్ళి చెప్పుకుంటాం కదా. అందు గురించి అమ్మ అలక తీరుస్తుంది, అమ్మ ఆకలి తీరుస్తుంది, అమ్మ ఏం కావాలంటే అది పెడుతుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో అమ్మని చాలా విశేషంగా ఆరాధించండి, మీ కష్టాలు తీర్చుకోండి. అలాగే మూలా నక్షత్రం చాలా స్పెషల్ అండి. కాబట్టి మూలా నక్షత్రం గురించి, సరస్వతి అవతారం గురించి నేను మీకు ఇంకొక వీడియోలో నేను తెలియజేస్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ 9 రోజులు దుర్గా సప్తశతి కానీ, దేవి భాగవతం పారాయణం కానీ, తర్వాత దేవి ఖడ్గమాల కానీ వినిపించిన లేకపోతే ప్లే చేసిన ఇంకొకటి ఏంటంటే మణిదీప వర్ణన గనక పెట్టుకున్నట్టయితే ఆ ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఆటంకాలు ఉండవంట. ఎందుకనంటే పద్మాకర్ గారి గురువు గారి ద్వారా నేను వెళ్తుంటాను, ఆ గురువు గారు చెప్పిన వింటుంటాను, అలాగే మీకు నేను చెబుతున్నాను అమ్మని పట్టుకోండి, అమ్మని పట్టుకోండి అనేసి. కాబట్టి ఈ 9 రోజులు అమ్మని ఆరాధించుకుందాం. అలాగే మూలా నక్షత్రం రోజునాడు అమ్మ గురించి, అలాగే పిల్లల గురించి, చదువుకునే పిల్లల గురించి కూడా నేను చెప్తాను. జై శ్రీమన్నారాయణ.